ధర్మస్వరూపుడు రెండవ అర్థము. మూడవది ప్రళయానంతర స్థితి. ఈ మూడు చెప్పుకున్నాం. వృద్ధిదాయ నమః, వృద్ధిదాయ నమః, బుద్ధిదాయి కాదు, వృద్ధి. ఇవి వచ్చేటప్పుడు జాగ్రత్తగా బుద్ధి వృద్ధి ఇంచుమించు ఒకేలా వినబడతాయి. మన తెలుగులో అయితే ఒకటి ఎక్కువ పెడితే వృద్ధి అవుతుంది, ఒకటి తీసేస్తే బుద్ధి అవుతుంది. బుద్ధి ఉంటే ఎక్కడేది పెట్టాలో తెలుస్తుంది ఇక్కడ. కనుక వృద్ధిదాయ నమః, వృద్ధి. గణపతి దగ్గర వృద్ధి సిద్ధి అని రెండు శక్తులు ఉంటారు, బుద్ధి సిద్ధి అని కూడా ఉంటారని చెప్పారు. వృద్ధి, వృద్ధి ఆమోద ప్రమోద చెప్తున్నాం కదా. వృద్ధి అంటే ఇప్పుడున్న దానికంటే ఎక్కువ రావడానికి వృద్ధి, ఇతోధిక అభివృద్ధి అనే మాట కూడా దాని నుంచి వచ్చింది. కనుక సమృద్ధి భావమే వృద్ధి కనుక సమృద్ధి సమృద్ధి కనుక ఎక్కువ పుష్టితనం అని అర్థం ఇక్కడ. ఇదేమిటి అంటే యజ్ఞఫలం అని అర్థం. అంటే వృద్ధి అనే మాటకి యజ్ఞఫలం అని అర్థం చెప్పారు. ఏదో యజ్ఞం చేయకముందు నీకేదో ఒకటి ఉంది కదా, యజ్ఞం చేసిన తర్వాత ఏం జరిగింది? అధికంగా లభించింది కదా. కానీ యజ్ఞఫలమునకు వృద్ధిదాయ, వృద్ధి అనే పేరు. యజ్ఞఫలం ఇచ్చువాడు కనుక వృద్ధిదాయ, ఇది వైదిక అర్థం. లౌకికంగా చూస్తే పుష్టిగా సంపదలిస్తాడు, దీంతో తృప్తి పడితే చాలు. కానీ యజ్ఞఫలం ఇస్తాడనే మాట అసలైన అర్థాన్ని చెప్పారు ఇక్కడ. ఋగ్యజుస్సామ సంస్థుతాయ నమః. సుబ్రహ్మణ్యుని గురించి ప్రతి వేదమునందున్నది. ఆ మాటకొస్తే వేద రక్షకుడు, వేద వేద్యుడు గనక ఋగ్యజుస్సామముల చేత అంటే వేదము చేత నమస్కరింపబడివాడు. లులితోద్ధారకాయ నమః, లూత భవపాశ ప్రభంజనాయ నమః. లుకారంతో రెండు నామాలు చెప్పారు. దీంతో మహా కష్టం అండి. రెండు నామాలు తీసుకొచ్చాడు ఇక్కడ. లూత అని సాలెపురుక్కి పేరు, అలాగే లులిత, దీన్ని తెలుగులో మామూలుగా రాస్తే లులిత అని రాస్తాం కానీ ఉళులిత అని రాయాలి ఇక్కడ. లులితము అంటే అర్థము క్షోభపడువాడు, క్షోభ అని అర్థం ఇక్కడ. లులితం అంటే క్షుబ్ధ అని అర్థం ఇక్కడ. అంటే ఈ విధంగా ఎవడైతే క్షోభపడుతూ ఉంటాడో వాడిని ఉద్ధరిస్తాడు కనుక లులితోద్ధారకాయ నమః అన్నారు ఇక్కడ. కలతలు మొదలైన వాటితో చెదిరిపోయే వాళ్ళని ఉద్ధరించేవాడు లులితోద్ధారకాయ నమః. ఇక లూత భవపాస ప్రభంజనాయ నమః. లూత అంటే సాలెపురుగు, అది కట్టుకున్న గూడులాగా ఏర్పడుతుంది సంసారం అన్నాడు ఇక్కడ. ఈ సంసారం అంతా అలాగే. పోనీ ఎక్కడి నుంచి వచ్చిందా దానికి గూడు కట్టాలంటే దారం ఎక్కడి నుంచి తీసుకెళ్ళిందండి? ఇంకా పక్షులైతే బయట నుంచి పుల్లలు ఏరుకుని వెళ్తాయి. సాలెపురుగుందే తన్నోటి నుంచి తానే మొత్తం చుట్టుకుని అందులో కూర్చుంటుంది. కూర్చుని ఎవడు పడితే వాడిని తిరుగుతుంటుంది. సంసారం కూడా అలాగే, నీ అంతటి నువ్వు కల్పించుకున్నదే, నిజానికి ఏమీ లేదు. కొందరు అంటారు నేను లేకపోతే ఎలా అండి, ఇవన్నీ నువ్వు లేకపోయినా అన్నీ అలాగే ఉంటాయి. నువ్వు అలా అనుకుంటావు, నువ్వు కల్పించుకుంటావు, నీ నుంచి కల్పించుకుని ఇది నాది ఇది నాది కాదనే భావంతో ఇది నా ధర్మము ఇది అధర్మము ఇది నా కల్పించుకున్నదంతా నువ్వు దానిలో పడి తిరుగుతుంటావు, బయటపడలే. నీ నుంచి సృష్టించుకున్న దాంట్లో నువ్వు బంధితుడు అవుతావు. కనుకే ఆ లూత వలె భవపాసం ఒకటి ఏర్పడితే, ఒక సాలుగుడు గూడుందనుకోండి, పెద్ద గాలేస్తే ఏమవుతుంది?
మొత్తం పోతుంది. అలాగే లూత భవపాస ప్రభంజనాయ నమః అన్నాడు ఇక్కడ. అలాగ సాలీడులాగా నీవుకి నువ్వు కల్పించుకున్న సంసార పాశాన్ని ఒక పెనుగాలిలా ఎగరగొట్టేవాడెవడో ఆయన సుబ్రహ్మణ్యుడు అన్నారు ఇక్కడ. అంటే సంసార పాశచ్ఛేదకుడు అనే భావాన్ని చక్కగా చూపించారు. ఆడ తర్వాత ఏణాంకధర సత్పుత్రాయ నమః, గొప్ప మాట చెప్పారు. ఏణాంకధరుడు, ఏణాంకం అంటే చంద్రుడు, ఏణాంకధరుడు అంటే చంద్రశేఖరుడు. ఆయనకు సత్పుత్రాయ నమః, శివపుత్రాయ నమః. ఎప్పుడైనా ఒక మాటలో మాటి మాటికి శివపుత్రుడు ఉమాపుత్రుడు ఎందుకు చెప్తున్నా అంటే మన నామాలు 1000 కావాలి కదండి, అందుకు అనకూడదండి. ఇక్కడ పిల్లాన్ని చెప్తున్న ప్రతిసారి తల్లిదండ్రులను గుర్తు చేయడం అనేది ఒకానొక అద్భుతమైన అంశం ఇక్కడ. అందుకే అబ్బాయిని చూస్తున్నాడు అమ్మా నాన్న గుర్తు రావాలి. దానివల్ల ఏం జరుగుతుందంటే నీకు ఏకకాలంలో వాళ్ళిద్దరు అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పారు ఇక్కడ. అందుకే గణపతి సహస్రానికి సుబ్రహ్మణ్య సహస్రంలో కూడా ఇది బాగా పఠించే వారికి శివపార్వతులు తనయుని వలె చూస్తారు అని ఒక ఫలశ్రుతి చెప్పారండి ఇక్కడ. బాగుంది. అంటే మాటి మాటికి వాళ్ళిద్దరినీ తలుచుకోవడం నేను అందం అనమాట. అంతే కదా, పిల్లాన్ని చూసిన ప్రతిసారి తల్లిదండ్రులు గుర్తొచ్చారంటే వాళ్ళిద్దరు పోలికలు అలా అచ్చుగుద్దినట్టున్నాడు మహానుభావుడు. అందుకే ఏణాంకధర సత్పుత్రాయ నమః, ఏకస్మయి నమః. ఇది చాలా గొప్ప విషయం. బ్రహ్మం అనుకున్న పేరుల్లో ఏకం అనే పేరు గొప్పది. అదే మన ఏకో నారాయణ ఏకో రుద్రఘన అద్వితీయాయతస్థే ఏకం అద్వితీయం బ్రహ్మ అని ఏకశబ్దమే ఎక్కువగా పరమాత్మ గురించి చెప్పబడుతుంది. ఏకో నైక సవక్క కిం యత్తత్పదమనుత్తమం. ఆ పదములోని పరమాత్మ ఏకో నైక సవహ కహ కిం యత్తత్పదం అనుత్తమం, అది పరమాత్మ అంటే ఇక్కడ. ఏకస్మై నమః. ఏనౌఘ నాశకాయ నమః. ఏనౌఘము అంటే పాప సమూహము, దాన్ని నశింపజేసేవాడు. తర్వాత ఐశ్వర్యదాయ నమః, ఐంద్రభోగినే నమః, ఐంద్రీహాయ నమః. ఇవి కొంచెం సంస్కృతం తెలిసిన వాళ్ళకి పెద్ద అర్థం ఇబ్బంది లేదు, కానీ సామాన్యులకు కొంచెం ఐశ్వర్యదాయ నమః అర్థమవుతుంది. ఐశ్వర్యం ఇచ్చేవాడు. ఐశ్వర్యం అంటే ఈశ్వరత్వము, సంపద అని కాదు, అధికారం అని అర్థం ఇక్కడ. ఇది ఎంత సంపదనా దాని మీద నీకు అధికారం ఉండాలి, లేకపోతే ఖర్చు పెట్టడానికి అర్హత ఉండదు ఇక్కడ. అంటే అంతా సంపాదించానండి కానీ ఒక్కడ ఖర్చు పెట్టుకోలేనంటే ఏం లాభం? కానీ ఐశ్వర్యము అంటే పవర్ అని అర్థం ఇక్కడ, అది ఇచ్చేవాడు. ఐంద్రభోగినే నమః, ఐంద్రీహాయ నమః. ఐంద్రభోగం, ఇంద్రభోగం నేను చెప్పుకున్న ఇంద్రభోగం అండి అంటే అర్థం యజ్ఞముల వల్ల లభించే స్థితి, అది ఆ స్వరూప ఆయన. ఐంద్రీహాయ నమః, ఇంద్రాదులకున్న ఈహ ఆయన స్వరూపంట. ఇంద్రాదులకు ఉండేటువంటి పాలనాపరమైన ధర్మపరమైన భోగపరమైన కోరిక ఏదున్నదో తత్స్వరూపుడైన. అది లేకపోతే మూడు జరగవు. అంతేగాని రాజుగా ఉండవలసిన వాడికి నాకు పాలించాలని కోరిక లేదండి అంటే ప్రజలేమైపోతారు. కనుక వాళ్ళు పాలించేటటువంటి ఒక ఈహ ఉండాలా లేదా, అది కలిగిస్తాడైన. అందుకే ధర్మబద్ధమైన కోరిక నా స్వరూపమే అని చెప్పాడు కదా భగవానుడు. అందుకే ఐంద్రీహాయ నమః, ఐంద్రవందితాయ నమః.
ఇంకా ఓకార నామాలు వీటిలో చాలా విశేషాలు ఉన్నాయి. ఓజస్వినే నమః, ఇంత ఊర్జ అలాగే ఓజస్సు. ఓజస్సు అనే మాట ప్రతి వాళ్ళలో ఓజోధాతువు ఉంటుందండి. ఈ ఓజోధాతువే శరీరాంతరికి బలం. అయితే జీవులు ఎందుండే ఓజోధాతువు పరిమితంగా దేహాదులు ఎందు ఉంటుంది. ఈశ్వరుడు ఓజస్సే అసలు ఓజస్సు అని చెప్పారు. ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి. ఆ ఓజస్సు ఏమిటంటే శంకరులు చెప్తారు జగద్విధారణ సామర్థ్యం అన్నారు ఇక్కడ. జగత్తును ధరించగలిగే బలాన్ని ఓజస్సు అనాలి అన్నారు ఇక్కడ. సర్వ జగత్తుని పట్టుకునే బలం. అయితే ఆ బలానికి మరొక లక్షణం ఉండాలండి. కేవలం జగత్తును పట్టే బలము ఓజస్సు అని కాకుండా దానికి రెండు లక్షణాలు ఉండాలన్నారు. అది ఏమిటి అంటే యద్బలం కామరాగ వివర్జితం జగద్విధారణ సామర్థ్యం తద్బలం ఓజహ. ఇది అర్థం చెప్పారు. అంటే సర్వ జగత్తును భరించగలిగే శక్తి కామరాగ లక్షణము లేని బలము అన్నాడు ఇక్కడ. ఈ మాట చాలా గొప్ప విషయం. మనం బలం ప్రయోగించామంటే దానివల్ల ఏదో కోరిక లేదా అనుబంధం, ఈ రెండు ఉంటాయి అంతే కదా. దానికోసం బలం చూపిస్తాం. ఇంత ప్రపంచాన్ని భగవంతుడు తన బలంతో పట్టాడంటే ఆయన ఏ కోరికతో పట్టాడు, ఏ అనుబంధంతో పట్టాడు, ఇది ప్రశ్న. నేను వచ్చానండి అంత బరువు ఎత్తానండి అంటే దేనికో ఒక కారణం కోసం ఎత్తుంటాం, ప్రయోజనం కోసం ఎత్తుంటాం, అవునా లేదా? కానీ భగవంతుడి విశ్వాన్ని దేనికోసం ఎత్తాడు? ఆయన కామము లేదు, రాగము లేదు. కానీ కామరాగ వివర్జితం జగద్విధారణ సామర్థ్యం ఓజహ. అలాంటి ఓజస్సు కలవాడవంటే పరమాత్మ తప్ప మరొకడు లేదండి. అందుకే పరమాత్మ బలాన్ని అసలు బలం అనాలి, దాని పేరు ఓజస్సు అనాలి. అందుకే ఔషధ్యై నమః, ఔషధ ధారకాయ నమః, ఔషధాకారాయ నమః, ఓషధిస్థానాయ నమః. ఓషధి ఔషధం రెండు ఉన్నాయి. ఓషధులు అంటే దుర్గమ అరణ్యాల్లో, పర్వతాదుల్లో, నదుల్లో కూడా లభించేటటువంటి మూలికాదుల్ని ఓషధులు అంటారు. వాటితో తయారు చేసేదాన్ని ఔషధం అంటారు ఇక్కడ. కానీ ఔషధము అంటే మందు. మందు తయారవడానికి మూలకాలు ఏవో అవి ఓషధులు అనిపించుకుంటాయి. ఓషధులు ఆయనే, ఔషధము ఆయనే. ఈ మాటకొస్తే ఓషధులు లేనిది ఎక్కడండి?